Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ కర్రీ. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేశారంటే అందరికీ కూడా నచ్చుతుంది. కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, సో అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు, కమ్మగా నోరూరించేలాగా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను అప్పటికప్పుడు ఒక పొడి రెడీ చేసుకుని వేసుకున్నాను. ఇది వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది. ఇలాగ మనం కాకరకాయ కర్రీ చేసుకుని వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా తీసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక ఐదు వరకు కూడా కాకరకాయలను తీసుకున్నానండి. ఒక పావు కిలో వరకు కూడా తీసుకున్నాను. వీటిని ముందుగా శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ సర్కిల్గా కట్ చేసుకున్నాను. ఇలాగ ముక్కలన్నింటినీ కూడా సర్కిల్గా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో సీడ్ ఉంటుంది కదా, సో ఆ సీడ్ మొత్తాన్ని కూడా రిమూవ్ చేద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం అన్నిటినీ కూడా కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి ఒక ఆరు గరిటెల వరకు కూడా నేను ఆయిల్ వేసాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు వేసుకుని ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అవ్వాలండి. కలుపుకుంటూ నిదానంగా మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని తీసుకుందాము. తీసుకుని స్టవ్ ఆపేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇలాగ మనం ఫ్రై చేసుకోవటం వల్ల మనం కర్రీ చేసేటప్పుడు చాలా త్వరగా అయిపోతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలాగ మనం ఫ్రై చేసుకోవటం వల్ల. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంట్లోకి కొంచెం శనగపప్పు అలాగే మినపప్పు కొంచెం జీలకర్ర కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా ఇలాగ కలుపుకుంటూ ఫ్రై చేసుకుందామండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక నాలుగు వరకు కూడా ఎండుమిర్చిని వేసాను. అలాగే దీంట్లోకి కొన్ని నువ్వులను కూడా యాడ్ చేశాను. సో ఇవన్నీ కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మనం మరికొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుని ఒక బౌల్లోకి వేసుకుందామండి. వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదా కాకరకాయలు ఫ్రై చేసుకున్న అదే కళాయిలోకి నేను ఆయిల్ కొంచెం తీసానండి. ఆయిల్ ఎక్కువగా ఉందనేసి ఆయిల్ కొంచెం తీసి ఉన్న ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని ఒకసారి కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం ఫ్రై చేసుకుందాము. అలాగే ఇంకో సైడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పోప్స్ వేసుకుని ఒక నాలుగు వరకు కూడా వెల్లుల్లి వేసుకుని మనం గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు పొడి రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ వస్తూ ఉంది. ఇలాగ పొడి రెడీ చేసుకుని మనం కాకరకాయ కర్రీ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.
అలాగే ఇంకో సైడు మనకి ఇక్కడ ఆనియన్ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు అలాగే వేసుకొని వీటితో పాటు కొంచెం పసుపు, అలాగే కొంచెం ఇక్కడ నేను రాక్ సాల్ట్ యాడ్ చేశానండి. వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకొని ఈ టొమాటో ముక్కలను కూడా చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు టొమాటో ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇలాగ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పొడి, ఇది వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక వన్ గ్లాస్ వరకు కూడా వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగ వాటర్ వేసుకుని మరొకసారి కలిపేసి మనం కొంచెం సేపు బాయిల్ అవ్వనిద్దాము. ఇది ఇలాగ బాయిల్ అవుతుండగా ఇప్పుడు మనం దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కలు, ఇక అవి వేసుకుందాము. వేసుకుని మరొకసారి కలుపుకుందామండి. ఇక్కడ మనం కాకరకాయ ముక్కలు కూడా ఫ్రై చేసుకున్నాం కాబట్టి మనకు ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే సాల్ట్ సరిపోలేదనేసి మరి కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. వేసుకుని మరొకసారి కలిపేసి ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు వరకు కూడా గ్రీన్ చిల్లీని యాడ్ చేశాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. ఇలాగ మనం గ్రీన్ చిల్లీని యాడ్ చేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మరొక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మూత పెట్టేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం కుక్ చేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, చక్కగా మనకు కుక్ అయిపోయిందండి. ఇక ఇలాంటి టైంలో కారం కొంచెం యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. కారం కూడా వేసుకొని మరొకసారి కలిపేసుకొని మరొక వన్ మినిట్ వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మరొక వన్ మినిట్ తర్వాత ఇక స్టవ్ ఆపేసుకుని చక్కగా వేడి వేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా కమ్మగా నోరూరించేలాగా ఉండే మన కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టారంటే ఎవరైనా కానీ నో చెప్పరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకొని వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా తీసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టారంటే తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.